బిస్మిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్. విశ్వాస సోదరులారా, వరాల వసంతం రమజాను మాసమన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. ఉపవాసం మనలో నూరిపోసే క్రమబద్ధతలో ఒకటి శారీరక క్రమబద్ధత. అల్లాహ్ సుబ్హానహు వతఆలా బొత్తిగా ఆహారాన్ని మానేయండి, మానేసి ఉపవాసం ఉండండి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆదేశించలేదు. ఒక సమయం నుండి మరో సమయం వరకు మీరు తింటున్న ఆహారం ఏదైతే ఉందో అది ధర్మసమ్మతమైనప్పటికీ, మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ధర్మసమ్మతమైనప్పటికీ మీరు నా ఆదేశాన్ని అనుసరిస్తూ శిరసా వహిస్తూ ఈ సమయం నుండి ఆ సమయం వరకు ఆగి ఉండాలి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఉపవాసం ద్వారా మనకు ఆదేశించారు. కనుక ఉపవాసం మనలో శారీరక యొక్క నియమబద్ధతను ఉపవాసం మనలో నూరిపోస్తుంది. కనుక ఒక దాసుడు ఈ సమయంలో తినాలి అంటే అది తినే వేళ కాకపోయినా తినడానికి సిద్ధమైపోతాడు. ఈ సమయానికి మీరు తినడం మానేయాలంటే ఎంత తినాలనిపించినా ఎంత త్రాగాలనిపించినా దాసుడు ఆ ఆహార పానీయాల జోలికి వెళ్ళడు. ఈ కారణంగానే అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్వయంగా హదీసే కుద్సీలో తెలియజేసిన మాట అస్సౌము లీ వ అన అజ్జీ బిహి. మరో యొక్క ప్రవచనంలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిచ్చిన మాటను మనం తీసుకున్నట్లయితే అల్లాహ్ ఇలా అంటున్నారు, ఉపవాసం నాది, నేనే దానికి స్వయంగా ప్రతిఫలాన్ని ప్రసాదిస్తాను. మరో ఉల్లేఖనంలో నేనే దాని ప్రతిఫలాన్ని అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెబుతున్నాడు. అంటే ఆలోచించండి, సుబ్హానల్లాహ్, ఉపవాసపు యొక్క ఘనత ప్రాశస్త్యం ఎంత యొక్క ఘనతరమైనది. ఎందుకంటే దాసుడు పాటించే ఏ కర్మైనా సరే అది అతని బాహ్యపరమైనదై ఉంటుంది, ప్రజలు దాన్ని గమనిస్తారు. అయితే ఉపవాసం ఒక్కటే కేవలం దాసునికి మరియు అల్లాహ్కు మధ్య గల యొక్క అవినాభావ సంబంధాన్ని రహస్యంగా నిగూఢంగా తెలిసే యొక్క సాధనం. కనుక మనమందరం ఉపవాసం మనలో నూరిపోసే యొక్క ఈ నియమ నిబద్ధతను, మనోస్థైర్యాన్ని, ధైర్యాన్ని, నిలకడను అలవర్చుకొని ధర్మ మార్గాన సాగుతూ అంతిమ శ్వాస వరకు ముస్లింగా జీవించి ముస్లింగానే ఇస్లాం ధర్మం మీదే అంతిమ శ్వాస వీడాలని కోరుకుంటూ ఇన్షాల్లా అల్లాహ్ మనకు దీవిస్తాడని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. మరో మంచి మాటతో మళ్ళీ కలుద్దాం. అల్లాహ్ హాఫీజ్.